బోయల నామకరణంతోనే పిలువబడుతున్న ప్రఖ్యాత బోయకొండ అమ్మవారి ఆలయ కమిటీ నిర్వహణ బాధ్యతలు మాత్రం ఇంతవరకు తమ సామాజిక వర్గానికి ఇవ్వకపోవడం అత్యంత దారుణమైన విషయమని వీఆర్ఎస్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పొదల నరసింహులు ఆవేదన వ్యక్తం చేశారు. పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండల పరిధిలో వెలసిన ఎంతో ప్రాశస్త్యం కలిగిన బోయకొండ గంగమ్మ దర్శనం కోసం మూడు రాష్ట్రాల నుంచి భక్తులు వస్తుంటారు. ఇక్కడ మొదటి పూజ సైతం అనాదిగా బోయలే చేయడం ఆనవాయితీగా వస్తుంది. అయితే దినదిన ప్రవర్తమానంగా వెలుగొందుతూ భక్తుల కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లిగా బోయకొండ అమ్మవారు దేదీప్యమానంగా భక్తులను ఆకర్షిస్తున్నారు. అంతటి మహాచరిత్ర కలిగిన బోయకొండ ఆలయ కమిటీ చైర్మన్ పదవి బోయలకు కేటాయించి అమ్మవారికి సేవ చేసే భాగ్యం కల్పించాలని అనేక ఏళ్లుగా పాలక ప్రభుత్వాలను కోరుతున్నా స్పందించకపోగా అగ్రవర్ణాలకు కట్టబెడుతూ బోయలను చిన్న చూపు చూస్తున్నారని పొదల నరసింహులు ఆగ్రహం వ్యక్తం చేశారు. బోయ సామాజిక వర్గానికి చెందిన గంపల గంగరాజు ఆలయ అభివృద్ధి ఎంతో పాటుపడ్డారని గుర్తు చేశారు. ఆలయ కమిటీ మెంబర్గాను గంగరాజు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారన్నారు. తమ కులానికి చెందిన అన్ని అర్హతలు కలిగిన గంపల గంగరాజును ఆలయ కమిటీ చైర్మన్గా నియమించాలని పొదల మీడియా ముఖంగా మరోమారు విన్నవించారు. అదేవిధంగా అనేక ఉద్యమాలు సైతం చేసిన విషయాన్ని గుర్తు చేశారు.
దేవస్థానంలో నిజంగా ఎన్నో సేవలు చే చేయడం జరిగింది. గంగరాజన్న గంపల గంగరాజన్న గారు ఆల్రెడీ వాళ్ళ నాన్న కూడా బోయకొండలో నెంబర్గా పనిచేయడం జరిగింది. అదేవిధంగా గంగరాజన్న కూడా రెండు తూర్లు రెండు తూర్లు నెంబర్గా పనిచేయడం జరిగింది. దేవుని సేవ అంత చేస్తుంటే కూడా అదేవిధంగా గ్రామ అభివృద్ధి అయితేమి, పంచాయతీ అభివృద్ధి అయితేమి, మండల అభివృద్ధి అయితేమి, బోయకొండ గంగమ్మ దేవస్థానం కూడా అభివృద్ధి అయితేమి అన్నిటికీ సహకరిస్తూ ఆ కుటుంబము ఎంతో సేవ చేస్తుంది బోయకొండ గంగమ్మ తల్లికి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ఆల్రెడీ ఇంతకు ముందే రెండు సార్లు సర్పంచ్గా ఆ కుటుంబంలో నుండి వచ్చారు, సర్పంచ్గా చేశారు. కానీ ఇంతవరకు ఆ సర్పంచ్ని ఆ కుటుంబాన్ని ఇంతవరకు పట్టించుకోవడం లేదు ఏ పార్టీ వచ్చినా కూడా. అదేవిధంగా మన వైఎస్ఆర్ పార్టీ గెలిచినప్పుడు కూడా ఎన్నోసార్లు మేము ఉద్యమాలు చేసి గత వినతి పత్రాలు అందరికీ అందజేయడం జరిగింది. అదేవిధంగా పుంగనూరులో పాదయాత్ర పాదయాత్ర చేసి పాదయాత్ర నుండి బోయకొండూరుకు పాదయాత్ర చేయడం జరిగింది. అదేవిధంగా రిలే నిరాహార దీక్షలు అయితే చేయడం, అదేవిధంగా ఆమరణ దీక్షలు చేసినాం. అదేవిధంగా ఎన్నో ఉద్యమాలు చేస్తూ బోయగులకు గంగమ్మ చైర్మన్ ఆలయ చైర్మన్ కావాలని చెప్పి ఎన్నోసార్లు పోరాడడం జరిగింది. కానీ ఇంతవరకు బోయలు పట్టించుకున్న నాదులే లేడు. పేరుకేమో బోయ బోయకొండ గంగమ్మ ఉంది కానీ కానీ అక్కడ అనుభవించేది అగ్రకులాలు తప్ప బోయలు ఎప్పుడూ అనుభవించలేదు. మేము మా మా అమ్మవారిని మా తల్లిని మేము సేవ చేసుకోవాలని మేము వాళ్ళు అడుగుతామే కానీ పట్టించుకున్న నాదులు లేకుండా పోతారు. అదేవిధంగా ఆ కుటుంబము కాగిత పంచాయతీలో ఉన్న గంపల గంగరాజన్నకు ఖచ్చితంగా ఈసారి బోయకొండ చైర్మన్ పదవి ఇవ్వాల్సిందే అని చెప్పి వాల్మీకి రిజర్వ్ సాధన సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఆ పుంగనూరు నియోజకవర్గంలో ఉన్న ఎస్సీలు అయితేమి, ఎస్టీలు అయితేమి, బీసీలు అయితేమి అందరూ కూడా మాకు సహకరిస్తున్నారు. బోయలకు ఒకసారి ఇస్తే ఏమైతుంది చెప్పి కూడా ఇంతకుముందు మీటింగ్లు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ గంగరాయన చేసిన బీసీలలో ఎన్నో పోరాటాలు చేసినాడు. గంగరాయనకు బీసీలు ఎస్టీలు అందరూ కలుసుకొని అక్కడ ఒక సభ ఏర్పాటు చేసి అతనికి సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. కానీ అక్కడ లోకల్గా ఉండే లీడర్లు ఎవరు కానీ పట్టించుకోకుండా మమ్మల్ని తరిమేస్తూనే ఉన్నారు. బోయకొండ బా అమ్మవారు మా అమ్మవారు మా తల్లి, కానీ మాకు హక్కు లేకుండా చేస్తున్నారు. కాబట్టి దయవంచి ఈసారైనా వాల్మీకుల్ని వాల్మీకుల్ని గంగమ్మ బోయకొండ గంగమ్మ ఆలయ చైర్మన్గా మన గంపల గంగరాజుని ఇస్తారని ఆశిస్తూ తెలియజేస్తున్నాం. అదేవిధంగా పుంగనూరు నియోజకవర్గంలో ఉన్న చెల్లాబాబు అన్న గారు కూడా మేము రాష్ట్రంలో ఉండే వాల్మీకులు కూడా మేము కూడా వచ్చి వినతిపత్రం సమర్పిస్తాం అతి త్వరలోనే. అదేవిధంగా మేము ఇప్పుడు కొత్తగా ఇప్పుడు జనసేన పార్టీ అయితేమి, బీజేపీ పార్టీ అయితేమి, తెలుగుదేశం పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా ఉండే వాల్మీకులంతా కూడా మేము పనిచేసాం. ఈ పార్టీని గెలిపించుకున్నాం. ఎందుకంటే వాల్మీకులు అంటే అభిమానం తెలుగుదేశం పార్టీకి ఉంది. ఎందుకంటే ప్రతి చోట కూడా మేము వాల్మీకులు చేర్పించి తెలుగుదేశం పార్టీకి పనిచేయడం జరిగింది. కాబట్టి దయవుంచి ఈసారి నామినేట్ పోస్టులు ఖచ్చితంగా వాల్మీకి బోయలకి ఇవ్వాలా. ఎందుకంటే మేము అందరికీ కలుసుకొని ప్రతి ఒక్కరు కూడా చేసి చేయడం జరిగింది. దయవుంచి గంపల గంగరాయనకు చైర్మన్ పదవిని ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తున్నామని చెప్పి సమాధానం చేస్తున్నాం.